కొత్తపేట పరిధి స్నేహపురి కాలనీ శ్రీనివాస్ హోటల్ పక్కన ప్రొప్రైటర్ చంద్రశేఖర్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన గణేష్ ఆయిల్ మిల్ తమ ఆర్గానిక్ ఫుడ్ ఐటమ్స్తో అనతి కాలంలోనే విశేష ప్రజాదరణ పొందుతుంది. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, మా వద్ద శుచి శుభ్రతతో, మంచి క్వాలిటీతో, సరికొత్త రుచితో అందుబాటు ధరల్లో dry fruits, millets, organic foods, అన్ని రకాలైన గానుగ నూనెలు అక్కడే మీ ముందే తయారు చేసి స్వచ్ఛమైనది విక్రయిస్తామని అన్నారు. అలాగే బియ్యం, పప్పులు, కారం, వెల్లుల్లి, అల్లం, ఉల్లిపాయ, పసుపు, bakery items, millets, fast food items, brown sugar, బెల్లం లభిస్తాయని తెలిపారు. మావి మొత్తం నాలుగు బ్రాంచులు ఉన్నాయని తెలిపారు. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుతూ, ఎవరైనా ఆర్డర్ చేస్తే 10 కిలోమీటర్స్ పరిధిలోపు హోమ్ డెలివరీ చేస్తామని అన్నారు. మరిన్ని వివరాల కోసం గూగుల్లో గణేష్ ఆయిల్ మిల్ అని టైప్ చేస్తే తెలుస్తాయని తెలిపారు. ఫోన్ ద్వారా తెలుసుకోవాలంటే 9030306265 లేదా 9502345640 నెంబర్లకు డయల్ చేయాల్సిందిగా కోరారు. ఇక్కడ ఆర్గానిక్ ఫుడ్ ఐటమ్స్ ఎంతో బాగుంటాయని, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని, కార్పొరేట్ సంస్థలు తయారు చేసిన ఫుడ్ ఐటమ్స్ను వదిలేసి ఈ ఆర్గానిక్ ఐటమ్స్ను అందరూ అలవాటు చేసుకుని ఆరోగ్యంగా ఉండాలని ఒక రెగ్యులర్ కస్టమరు తన అభిప్రాయాన్ని తెలియజేశారు.
నమస్కారం, నా పేరు చంద్రశేఖర్. మాది ఇక్కడ స్నేహపురి కాలనీ రోడ్ నెంబర్ 12లో ఆయిల్ షాప్ ఓపెన్ చేసాం మేము, గణేష్ ఆయిల్ మిల్. మీరు మా దగ్గర ఏవైనా వస్తువులు కానీ ఏవి కానీ అన్ని హైజీనిక్ ప్రోడక్ట్స్ ఉంటాయి, plus organic products, plus millets, dry fruits, పప్పులు కానీ ఏవి కానీ అన్ని సరసమైన ధరలో దొరుకును.
అదేవిధంగా మా దగ్గర గానుగ నూనెలు స్పెషల్గా పట్టిస్తాము. పచ్చళ్ళకు కానీ ఏదైనా ఒరిజినల్ నూనెలు కావాలంటే మా దగ్గర దొరుకును. మీ ముందర పట్టి ఇచ్చేసి మీకు చూసి ఇస్తాం, చూపించి ఇస్తాము మేము. మావి 3 బ్రాంచులు ఉన్నాయి. ఇక్కడ రామంతపూర్లో ఒకటి, ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్ దగ్గర ఒకటి, మలక్పేటలో ఒకటి, ఇక్కడ స్నేహపురి ఫోర్త్ బ్రాంచ్ ఇది. మాది గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు, గణేష్ ఆయిల్ మిల్ అని ఉంటుంది. ప్లస్ ఒకటి యూజ్ చేసుకోగలరని మా యొక్క మనవి. మా నెంబర్ 903030306265 అండి. ఎవరైనా కావాలంటే మీరు ఆన్లైన్లో ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. మేము తెచ్చి ఇస్తాము. మీ లొకేషన్ పెడితే మేము తీసుకొచ్చి మీ ఇంటి దగ్గరనే ఇస్తాం మేము. ఈ ఆపర్చునిటీ వాడుకోవాల్సిందిగా మనవి. Thank you.
అందరికీ నమస్కారం. నేను ఇక్కడనే దగ్గరలో ఉంటాను, ఇక్కడ స్నేహపురిలోనే. గణేష్ మిల్లోకి ఇక్కడ రీసెంట్గా ట్రై చేద్దామని వచ్చాను. మామూలుగా ఈ ఆర్గానిక్ ఐటమ్స్ అన్నీ చూసి రెగ్యులర్గా అయిపోయాను. ఈ కార్పొరేట్ అవన్నీ చూసి చూసి విరక్తి వచ్చేసింది. ఈ ఆర్గానిక్ అన్నీ చాలా మంచిది, ఆరోగ్యానికి అని కూడా మంచిది కాబట్టి నేను ఇప్పుడు మొత్తం రెగ్యులర్గా ఈ ఆర్గానిక్ ఐటమ్సే వాడుతున్నాను. మీరు కూడా ఒకసారి అందరు వచ్చి ట్రై చేసి చూస్తే నెక్స్ట్ మీరు కూడా అలవాటు అయిపోతారు ఆటోమేటిక్గా.